ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 38వ భాగం 26/7/25. ద్వారకలో కలకలం. కృష్ణుడు వెళ్ళాడు, ఏమైపోయాడు, రాలేదు. కృష్ణుడు శమంతకమణిని సాధించటానికి గుహలోకి ప్రవేశించి చాలా రోజులు గడిచిపోయాయి. తనతో పాటు వచ్చిన అనుచరులంతా 12 రోజులు ఇదిగో వస్తాడు అదిగో వస్తాడని అనుకుంటూ ఆ గుహ మూసేసుకు లోపలికి వెళ్ళాడు. వాకిలి దగ్గర పడిగాపులు వచ్చే జాడ ఏమాత్రం కనపడ. వాళ్ళంతా కూడబలుకొని ద్వారకకు వెళ్ళిపోయారు. దేవకి వసుదేవుడు రుక్మిణి చుట్టపక్కాలంతా కృష్ణుడికి ఏమైందో తెలియక కుమిలిపోతున్నారు. అందరూ తమ ఇలవేల్పు పైన దుర్గమ్మకు మొక్కులు చెల్లించారు. బరువెక్కిన హృదయాలతో ఉండగా చాలా పెద్దమ్మ కృపాంబురాశి దుర్గమ్మ శ్రీకృష్ణుల వారు తొందరలోనే మణితో బాలామణితో కలిసి తిరిగి వస్తాడు, దుఃఖించద్దు అని పలికి. అమ్మ మాట అంతలోనే సత్యం. చక్కని చిక్కని సుందర ముఖార విందంతో నన్నలయ్య నల్లనయ్య మణిని ఒక చక్కని చొక్కను వెంట పెట్టుకొని ద్వారకా నగరం చేరారు. మర్నాడు సత్రాజిత్తును సభకు పిలిపించారు. పెద్దలందరూ చూస్తుండగా ఇదిగోనయ్యా నీ మణి అని ఆయన చేతిలో పెట్టారు. ప్రసేనుడి చావు, సింహం చావు, జాంబవంతుడి కథ అందరికీ సభాముఖంగా వివరించి సత్రాజిత్తు సిగ్గుతో తల ఎత్తుకోలేని స్థితిలో ఇంటికి చేరా. అయ్యో, అన్యాయంగా బలవంతుడితే పగ తెచ్చుకున్నానే అని కుమిలిపోయా. పాపాత్ముల పాపాలన్నీ పాపగల పద్మాక్షుడికి పాపం అంటకట్టి పాపానికి కంట కట్టిన పాప నిష్కృత లేదు కదా అని గుండెలు బాదుకు అనేక విధాల ఆలోచనలతో సతమతమై చివరికి ఒక నిశ్చయానికి వచ్చి, నన్ను పాపాత్మునిగా చేసిన ఈ శమంతక మణి నా బిడ్డ సత్యభామ అనే కన్యామణిని స్వామికి అర్పించుకోవటమే నాకు దీనిలోంచి బయటపడటానికి వీలు. ఇక్కడ పరిష్కారం అనుకోండి. వెంటనే వెళ్ళి సత్యభామను మణితో పాటు స్వామికి అప్పగించి కృష్ణుడు మెల్లగా, మామా, ఈ అద్భుతమైన మణిని అంబరమణి ఆదిత్య దేవుడు నీకు మెచ్చి అనుగ్రహించ, అది నీదే, నీ దగ్గరే ఉండ.
మాకు కన్యామణి చాలు అని పలికి మణిని సత్రాజిత్తు చేతిలో పెట్టి సత్యభామను తన చేతిలోకి తీసుకున్నాడు. సత్రాజిత్తు మరణం. సత్యను పాణిగ్రహం చేసిన కృష్ణుడికి పాండవులు తల్లి కుంతితో కలిసి లక్క ఇంటిలో కాలిపోయారన్న వార్త తెలిసి, యథార్థం ఏమిటో ఆయనకు తెలిసిన లోకవృత్తాన్ని దృష్టిలో పెట్టుకొని బలరాముడితో పాటు హస్తినకు వెళ్ళారు. అక్కడ కృష్ణుడు, కృపుడు, గాంధారి, ధృతరాష్ట్ర, విదుర, భీష్మద్రోణుడు మొదలైన వాళ్ళందరినీ ఓదార్చే మాటలాడు కొన్నాళ్ళు అక్కడ ఉండిపోయారు. ఇంతలో ఇక్కడ ద్వారకలో భయంకరమైన కుట్ర జరిగి అక్రూరుడు, కృతవర్మ, శతధన్వుడు అనే ఒక జ్ఞాతిని కలుపుకొని ఈ సత్రాజిత్ కూతురు సత్యభామను ఇంతకాలం మనలో ఎవరికో ఒకళ్ళకి ఇస్తానని అంటూ ఉండేవాడు సత్రాజిత్. ఇప్పుడు గుట్టు చప్పుడు కాకుండా కృష్ణుడి చేతిలో పెట్టి, ఇది ధర్మద్రోహం, సత్రాజిత్తు కలుడు కనుక ఏదో విధంగా మణినైనా మనం దక్కించుకోవాలి అని చెవిలో నూరిపోసి శతధన్వుడు దానితో రెచ్చిపోయి వివేకాన్ని కోల్పోయి సత్రాజిత్తుడు నిద్రపోతూ ఉండగా కసాయివాడిగా చంపి మణినెత్తుకు పారిపోయి అతని భామలందరూ ఆర్తనాదాలు చేసి సమయానికి సంరక్షకుడైన కృష్ణుడు అక్కడలేడు. సత్రాజిత్తు దేహాన్ని తైలద్రోణిలో పెట్టించి మహా దుఃఖంతో హస్తిపురానికి చేరుకొని కృష్ణుడికే వార్తగా చెప్పారు. బలరామకృష్ణుడు భగవదవతారమూర్తులైన లోకధర్మాన్ని ఆశ్రయించి శోకించి సత్యభామతో అన్నతో కృష్ణుడు ద్వారకకు వచ్చి ఆ శతధన్వుణ్ణి చంపుతానని ప్రకటన చేశారు. అది తెలిసిన వాడు కృతవర్మ ఇంటికి పోయి తనకు అండగా నిలవమని ప్రార్థించి, అతడు చాలు చాలు నోరు మూసుకో, రామకృష్ణులు మహాత్మ, వాళ్ళకి కీడు చేయడం అంటే మన చావు మనం తెచ్చుకోవాలి. కంస జరాసంధ మొదలైన వాళ్ళు ఏమయ్యారో తెలుసు కదా, వెళ్ళు వెళ్ళు అంటూ శతధన్వుణ్ణి ఇంటి నుంచి బయటెక్కించి శతధన్వుడు అక్కడ నుండి నేరుగా అక్రూరుడి దగ్గరికి పోయి హరితోడి పగకు తోడొస్తావా అని బతిమాలుతూ ప్రార్థించి అక్రూరుడు కృష్ణుని మహాకార్యాలనన్నీ గుర్తుకు తెచ్చుకొని, నీకో దండంరా బాబు, నీ స్నేహంకొక దండం దొబ్బేయి అన్న. దిక్కుమాలిన శతధన్వుడు మహారత్నాన్ని అక్రూరుడి దగ్గరే ఉంచి మేలుజాతి గుర్రం ఎక్కి 100 యోజనాల దూరం పారిపోయి గరుడధ్వజంతో ఒప్పారి రథమెక్కి రామకృష్ణులు వెంటపడ్డ. శతధన్వుడు మిథిలానగరం దరిదాపు చేరుకొని గుర్రాన్ని దిగి పాదచారై పారిపోతూ ఉంటే కృష్ణుడు సుదర్శన చక్రంతో తల కోసేశాడు. మణి కోసం వెతికాడు, కానీ అది కనపడల. బలరాముడితో అన్నా, మణి వీడి దగ్గర లేదన్న. అప్పుడు శతధన్వుడు వాటిని అపహరించిన మాట నిజం, ఎక్కడో దాచి ఉంచాడనిపిస్తోంది. నువ్వు ద్వారకకు వెళ్ళి దాన్ని వెదకు, నేను మిథిలకు వెళ్ళి జనకుల వాణ్ణి సందర్శించుకొని కొంతకాలం ఉండి అక్కడ తిరిగి వస్తాను. బలరాముడు మిథిలలో జనకరాజు పూజలు అందుకుంటూ కొన్నేళ్లు ఉండిపోయాడు. ఆ సమయంలోనే దుర్యోధను బలరాముణ్ణి ఆశ్రయించి గదాయుద్ధం మెలకువలని నేర్చాడు. మణి కదలిక. కృష్ణుడి ద్వారకకు చేరుకొని శతధన్వుడి చావును శమంతకమణి దొరకపోవటాన్ని సత్యకు చెప్పి సత్యభామకు ప్రియం చేసేవాడు కనుక సత్రాజిత్తు పరలోక క్రియలన్నీ చేయించాడు. అక్రూర కృతవర్మ శతధన్వుని మరణవార్త విని ప్రాణభయంతో అనేక దూరాల యోజనాల దూరం పారి. అక్రూరుడు మహాత్ముడు. అతడు లేకపోవటం ద్వారకలో వానలు కొరవక అనేక అనర్థాలు కలిగాయి. ద్వారక జనులు కరువు కాటకాలతో నానా అవస్థలు పడ్డారు. అప్పుడు వృద్ధజనులు తమలో తాము మాట్లాడుకొని కృష్ణుడి దగ్గరకు వెళ్ళి, మహాత్మా, ఒకప్పుడు కాశీరాజు ఏలే దేశం వానలు కొరవకపోతే కరువేర్పడి. అప్పుడు కాశీరాజు అక్రూరుడి తండ్రి స్వఫల్గుణ్ణి తీసుకుపోయి తన బిడ్డ గాంధిని ఇచ్చి పెళ్లి చేసి తన దగ్గరే ఉంచుకున్నాడు. ఆ స్వఫల్కుని మహిమ వల్ల వానలు పడ్డాయి. అతడి కొడుకు అక్రూరుడు కూడా అంతటి మహిమ కలవ. ఆ మహాతపస్సు మన ప్రదేశానికి తిరిగి వస్తే వానలు పడ, అతన్ని రప్పించు, ప్రజల కష్టాలు తొలగించు అని ప్రార్థించి కృష్ణుడు కొందరు పెద్దలు అక్రూరుడి వద్దకు పంపించి ద్వారకకు రప్పించి అక్రూరుని దగ్గర కూర్చోబెట్టుకొని ప్రియ మధుర వచనాలు పలుకుతూ మెల్లగా మహానుభావం, శతధన్వుడి ద్వారక నుండి పారిపో మణిని నీ దగ్గర దాచి ఉంచిన సంగతి నాకు తెలిసింది. సత్రాజిత్తు గారికి కొడుకులు లేరు. అతని పుత్రికలే అతని పితృకార్యాలు ఆచరించి ఆస్తుల అప్పులను పంచుకోవాలి. పైగా అతడు ఘోరమైన చావు కూడా పొందాడు. దానికై శాంతి కార్యాలు అనేకం చేయించ. ఆ మాట అలా ఉంచు, మణిని నీవే ఉంచుకో. ఆ విషయంలో మా అన్న నన్ను అనుమానిస్తున్నాడు. ఒక్కసారి దాన్ని పెద్ద మనుషుల ఎదుట మా అన్నకు చూపించు. ఈ మధ్య నువ్వు గొప్ప ధనం పెద్ద ఎత్తున ఉపయోగించి బంగారు వేదికలతో మహాయాగాలు చేస్తున్నావని అని లౌక్యంగా మాట. అక్రూరుడు తన వస్త్రంలో కట్టి దాచి ఉంచిన మణి హరికి సమర్పి కృష్ణుడు మణి విషయంలో తన దోషం ఏమీ లేదని నిరూపించి దాన్ని మళ్ళీ అక్రూరుడికే ఇచ్చేశాడు. ఆ పవిత్రమైన కథ విన్నవాళ్ళ సకల సౌభాగ్యాలు కలుగు అని శుకులవారు పరీక్షిత్ మహారాజుకు చెప్పారు. ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు రఘునాథ శర్మ గారు. ఈ శమంతకోపాఖ్యానం గురించి చెప్పుకోదగిన కొన్ని విషయాలు. ఇది ముగ్గురి మరణానికి కారణమై ప్రసేన సత్రాజిత శతధన్వుడు కృష్ణ బలరాముల మధ్య కొద్దిపాటి వైషమ్యాన్ని కూడా తెచ్చి అక్రూర కృతవర్మలు తమకు తావుల నుండి తమ తమ ప్రదేశాల నుంచి బయటికి వెళ్లాల్సి వచ్చింది. తత్ఫలితంగా ద్వారకలో అనేక అరిష్టాలు సంభవించాయి. ఆదిత్యదేవుడి అనుగ్రహంతో లభించిన మణి అన్ని ఘోరాలు ఎందుకు కలిగాయి? ఈ కథను చెప్పడంలో వ్యాసుల వారి అభిప్రాయం ఏమై ఉండి అని ఆలోచన. ఏ అనర్థానికైనా మూల కారణం మమకారం. దాన్ని రూపుమాపటానికి కృష్ణ జగద్గురు కథా ప్రారంభంలో ఒక పరిష్కార మార్గం సత్రాజిత్తుకు ఉపదేశించి దాన్ని యాదవరాజుకు ఇమ్మని సత్రాజిత్తుకు చెప్పి, కానీ కర్మ ప్రాబల్యం వల్ల లోభగుణ ప్రకోపం వల్ల యాదవరాజుకు ఇవ్వలేదు. పైగా పరమాత్మ పైన నిందారోపణ చేసి తత్ఫలితంగా అనర్థాలని జరిగిపోయి వ్యాస భగవానుల వారు లోభగుణం మనుష్య జాతికి ఎంత అనర్థం తెచ్చి పెడుతుందో బోధించటానికి ఈ శమంతకమణి ఉపాఖ్యానాన్ని విస్తృతంగా మనకు అందించారు.
పోతన్న మహాకవి దీనికి సంబంధించి రెండు ఫలశ్రుతి పద్యాలు తెలుగు జాతికి అందించాడు. వాటి చక్కగా సంభావిస్తే కథా పరమార్థం ప్రసన్నము. చక్రాయుధుడీ క్రియతన అక్రూరత్వం జనుల కందరకు నిర్వక్రముగ తెలి క్రమ్మర అక్రూరునికిచ్చెమణి కృపాకలితుడు. ఘనుడు భగవంతుడు ఈశ్వరుడు అనఘుడు మణి తెచ్చి ఇచ్చినట్టే కథనములు వినిన పఠించిన తలచిన జనులకు దుర్యశము పాప సంఘము తలగు. కృష్ణుడు ఇంద్రప్రస్థపుర శమంతక కథ ముగింపుకు వచ్చాక వసుదేవనందనుడు పాండవులను చూడాలని ముచ్చటపడి ఆత్మీయులు కొందరితో కలిసి ఇంద్రప్రస్థపురానికి వెళ్ళి కృష్ణుణ్ణి చూడగానే వాళ్ళ ప్రాణాలు లేచొచ్చి పాండవులు తాము ఇంద్రియాలమని ఆ అఖిలేశ్వరుడు ప్రాణశక్తి అని అనే భావనతో ఆనందపడిపోయారు. హరిని కౌగలించుకొన ఆలింగనలో తమ మూడు కరణాలలోని దోషాలు తుడిచిపెట్టుకుపోయాయనే భావన వాళ్ళకై ఆనంద రేఖలతో వెలిగిపోతున్న ముకుందుని ముఖారవింద ఎంతసేపు చూసినా వాళ్ళకి తనివి తీరదు. గోవిందుడు యుధిష్ఠిరుడికి భీమసేనుడికి దండ ప్రణామాలు చేశాడు. అర్జున్ని కౌగలించుక నకుల సహదేవుడు తనకు మొక్కగా ఆదరంతో అక్కున చేర్చు. కొత్త పెళ్లి కూతురైన పాంచాల రాజ తనై కృష్ణ కొంచెం కొంచెం సిగ్గుపడుతూ కృష్ణుడి పాదాల దగ్గరకొచ్చి నమస్కరించి పాండవులు సాత్యకిని కూడా సముచితంగా సంభావించి ఆసనం మీద కూర్చోబెట్టి తక్కిన కృష్ణ అనుచరులకు తగు విధంగా సమానం చేశారు. కృష్ణుడు కొంత దూరంలో ఉన్న అత్త కుంతి మొగం గమనించాడు. అక్కడ ఆనంద చైతన్యాత్మక తత్వం ఏదో ఉన్నట్లనిపించి మెల్లగా దగ్గరకు కాళ్లకు మొక్కాడు. క్షేమవార్తలు చెప్పి క్షామవార్తలు తెలుసుకొని కుంతికి ఏకకాలంలో ఆనందం దుఃఖం పొంగొచ్చా. ప్రేమతో గడుసుళ్ళు పడిపోయి గుడుసుళ్ళు. దుర్యోధనుడు పెట్టిన బాధలన్నీ చెప్పుకొని కొంతసేపు బాధపడి నెమ్మదిగా, నానా కన్నయ్య, నువ్వు చుట్టాలను చక్కగా చూసుకుంటావురా, నువ్వు పంపితే మా అన్న వసుదేవుడు వచ్చి మమ్మల్ని పలకరించి ధైర్యం కలిగించి వెళ్ళాడు. నేను నా బిడ్డలు నీ అండదండలతో బతికి బట్టగట్టాం. నిజానికి నువ్వు పరమాత్మ, నీకు నీ వాళ్ళు కాని వాళ్ళెవరూ లేరు. మా భాగ్యం ఎటువంటిదో కాని నీవు నిరంతరం మా గుండె గుడులను ప్రసన్నంగా ఉండి కాపాడుతూ ఉంటావు. తర్వాత ధర్మరాజు ఇలా అన్నారు, స్వామి, నిన్ను సనందనాదులైన జ్ఞానమూర్తులు కూడా పట్టుకోలే. అలాంటి నువ్వు మాకు చుట్టాలుగా భావించి ప్రేమాదరాలతో మా దగ్గర నీ అంత నువ్వుగా వచ్చా. ఇంత గొప్ప భాగ్యశాలుల మేం కావటానికి పూర్వజన్మలు ఎన్ని పుణ్యాలు చేశావు. తర్వాత కృష్ణుడు పాండవులతో కలిసి వినోద కాలక్షేపాలు చేస్తూ కొంతకాలం ఇంద్రప్రస్థంలో కాళిందీ పరిణయం. ఒకరోజు కృష్ణుడు అర్జునుడు యమునా నదీ తీరంలో విహరిస్తున్నారు. వాళ్ళకి చక్కని చొక్క కనపడింది ఒక ఆమె. కృష్ణుడు అర్జునుడితో ఆమె ఎవరో తెలుసుకురా అన్నాడు. అర్జునుడు, అమ్మా ఎవరు నీవు, దేనికోసం ఇక్కడ తిరుగుతున్నావు అని పరిశీలించి చూస్తే వివాహం చేసుకునే ఉద్దేశంలో నువ్వు ఉన్నట్లు అనుకున్నది. అవునా అని మెల్లగా పలక, అయ్యా నేను ఆదిత్య భగవానుడి కూతురు, నన్ను కాళింది అంట. మా నాయనగారు నాకు నదీ గర్భంలో ఒక సుందర మందిరం ఏర్పాటు చేశారు. నా మనోమందిరంలో కృష్ణ భగవానుడు చిందులు తొక్కుదు నన్ను మురిపిస్తున్నా. ఆయన నా చట్టపట్టాలని ఆయనని చట్టపట్టాలని గాఢమైన కోరికతో నేను తపస్సు చేసుకుంటూ ఉన్నా. మా తండ్రి ఎప్పుడూ నన్ను లాలిస్తూ చెప్పారు, తల్లి నీ ప్రియుడు వేట తమకంతో నీ దగ్గరకు వస్తాడు. అర్జునుడు వెనువెంటనే ఆ మాట మాధవుడికి చేరేశాడు. సర్వజ్ఞుడైన వాసుదేవుడు ఆ సుందరాంగిని రథం మీద చేర్చుకొని ధర్మరాజు మందిరానికి అర్జునుడితో పాటు ధర్మరాజు కృష్ణుణ్ణి తమకొక చక్కని మహానగరం కావాలని ప్రార్థించి వెంటనే దేవతల శిల్పి విశ్వకర్మను రావి ఆయన చేత ఇంద్రప్రస్థ పురాన్ని దేవేంద్రుడి అమరావతికి దీటగా నగరాన్ని తీర్చిదిద్దాలని ఆజ్ఞాపి.
అర్జునుడి ద్వారా ఖాండవ దహనం దహింపజేసి అగ్నిదేవుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకొని విజయుడు అక్షర తూణీరాలను, ఎవ్వరికి భేదింపనలవి కాని కవచాన్ని, గాండీవమనే దివ్య ఆయుస్సును, ధనుస్సును, దివ్య రథాన్ని, దివ్య అశ్వాలను ఇప్పించి మయుడు కృతజ్ఞతాభావంతో పాండవుల ఒక అత్యద్భుతమైన సభామందిరం నిర్మించి దానిలోనే పాపం దుర్యోధనుడు పడరాని పాట్లు పడ్డాడు. కృష్ణుడు మరికొన్ని వివాహాలు చేసుకున్నాడు. ఎవరిని ఎలా చేసుకున్నాడు రేపు.